అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. రబ్బిష్రహలి సద్రి యస్రిలి అమ్రి వహలుల్ ఉఖ్దతం మిన్ లిసాని యఫ్ఖహు ఖౌలి. దీని అర్థం ఏవైతే నేను మాటలు ఇప్పుడు చెప్పబోతున్నానో ఇవి ఆలోచించి అర్థం చేసుకోగల శక్తి ఆ అల్లా సుబ్హానహు వ తఆలా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను. అయితే ఆత్మస్థుతి పరనింద అన్నట్లు ఉంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం. ఎందుకంటే ఏ నాయకుడైనా సరే ఐదేళ్ల పాటు అధికారంలో ఉంటే తాను ఏం చేశానో ప్రజలకు గర్వంగా చెప్పుకొని ఎన్నికల ప్రచారానికి వెళ్తారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎదుటి పక్షం మీద, అంటే ప్రతిపక్షాలపై విరుచుకుపడుతూ, ప్రతిపక్షాలపై తన అక్కసు వెళ్ళగక్కుతూ, ప్రతిపక్షాలపై ఏడుస్తూ ఆయన ఎన్నికల ప్రచారానికి వెళ్తున్నారు. అయితే ఈ ఐదేళ్లలో ఆయన చేసిన అభివృద్ధి ఏమీ లేకపోవడం, ఇచ్చిన సంక్షేమ పథకాలు ఎక్కడా కానరాకపోవడం, అదేవిధంగా ముఖ్యంగా ఆయన చేసింది ఏమీ రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ చేసింది ఏమీ కన కనబడకపోవడంతో జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారంటే ఎంతసేపు కూడా చంద్రబాబు నాయుడుపై, pawan kalyan పై పడి ఏడుస్తూ, అదేవిధంగా ఇప్పుడు షర్మిల కూడా యాడ్ అయ్యారు, ఆయన సొంత చెల్లెలు, వీళ్ళపై పడి ఏడుస్తూ ఎన్నికల ప్రచారానికి వెళ్తున్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా నేను పదే పదే చెబుతూ వస్తున్నాను, మైనారిటీల అంశం అనేది ఒకటి. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ లేనంతగా మైనారిటీలపై ప్రేమ వచ్చేసి ఆయన ఏం చేస్తున్నారంటే four percent reservation అన్న అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. ఇక్కడ ముఖ్యంగా మనం four percent reservation గురించి కనుక మాట్లాడితే, ఈ four percent reservation గురించి నేను మీకు కొంత డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక డబుల్ ఇంజన్, ఇక్కడ డబుల్ ఇంజన్ సర్కార్, ఇక్కడ కాంగ్రెస్ పార్టీయే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్టే సెంట్రల్లో కూడా కాంగ్రెస్ పార్టీయే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఏం చేశారంటే యాక్చువల్గా four percent reservation కాదది, ఫైవ్ పర్సెంట్ దాన్ని మొదటగా చేయాలనుకున్నారు. తర్వాత ఫోర్ పాయింట్ ఫైవ్ అయింది, ఆ తర్వాత ఫోర్ పర్సెంట్ అయింది అది. సరే, ఫోర్ పర్సెంట్కి వీళ్ళు కుదించి ఏం చేశారంటే దాన్ని ఇంకా చెప్పేశారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని. అమలు చేసే సందర్భంలో ఏమైందంటే యాక్చువల్గా ఆ ఫోర్ పర్సెంట్ను వీళ్ళు చట్టం చేయాలి. ఎంతో చాకచక్యంగా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని చట్టం చేయకుండా ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ని నోటి ద్వారా చెప్పేశారు, ఇది అమలైపోతుంది అని చెప్పారు. వెంటనే దాని మీద ఏం చేశారంటే కొంతమంది మైనారిటీల ద్రోహులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నేరుగా ఎక్కడికక్కడ కోర్టుల్లో పిటిషన్ వేయడం జరిగింది. ఒక నెలకే జరిగింది ఇది. ఎక్కడికక్కడ పిటిషన్స్ వేసి ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ని రద్దు చేయండి అని చెప్పి వేయడం జరిగింది. అందులో ముఖ్యులు ఒకరున్నారు. ఆయన ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజ్యసభకు ఎంపీగా ఎంపీగా వెళ్ళున్నారు. అతనే ఆర్ కృష్ణయ్య. ఈ ఆర్ కృష్ణయ్య అనే వ్యక్తి సుప్రీంకోర్టులో ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ను రద్దు చేయండి ముస్లింలకు సంబంధించి అని చెప్పి ఈయన అక్కడ పిటిషన్ వేశారు. ఎక్కడ? సుప్రీంకోర్టులో. సరే, సుప్రీంకోర్టులో ఆర్ కృష్ణయ్య అనే వ్యక్తి, తెలంగాణకు చెందిన వ్యక్తి పిటిషన్ వేస్తే, మరి అటువంటి ఇప్పుడు ఈనాడు జగన్మోహన్ రెడ్డి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మీద ఎక్కడ లేని ప్రేమ చూపిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి?
మీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ని నేను కాపాడుతానని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి ఆ ఆర్ కృష్ణయ్య అనే వ్యక్తిని మేము ముస్లింల ద్రోహిగా పరిగణిస్తాము. ఎందుకంటే అతను ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ను రద్దు చేయమన్నాడుగా. మరి అటువంటి వ్యక్తితో మేము ఏ విధమైనటువంటి వాళ్ళతో ర్యాపోను మేము మెయింటైన్ చేయగలం? మైనారిటీస్ ముఖ్యంగా నేను చెప్తున్నాను, ఏ విధమైనటువంటి ఆయనతో సత్సంబంధాలు మెయింటైన్ చేయగలం? సరే మేము చెయ్యము. మైనారిటీల తరపున నువ్వు మైనారిటీల పక్షపాతిగా ఉండే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడయ్యా ఇక్కడ అంటే, ఆ ఆర్ కృష్ణయ్యను ఆంధ్రప్రదేశ్కు తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు పంపారు మన గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ముస్లింల పట్ల ఎంత మాత్రం చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుంది. రెండో విషయం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే ఆయన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మీద పోరాడతారంట. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం చేశారయ్యా జగన్మోహన్ రెడ్డి మైనారిటీల కంటే? ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నన్ను అడగొద్దు, రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు నేను ఏం చేస్తానో ఇప్పుడు నేను చెప్తాను, ఇప్పుడు నేను చెప్పబోతున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఒక సామెత ఉంది. ఒక ఒక నేత ఎవరైతే రాజకీయ నేత స్టేజ్ మీదకి వచ్చి అక్కడ ఉన్న కూర్చున్న రెండు వర్గాలుగా కూర్చున్న ప్రజలతో మాట్లాడుతుంటే, రెండు వరుసలో కూర్చున్న ప్రజలతో నేను ఏం చెప్పబోతున్నానో మీకు తెలుసా అని అడుగుతారు ఆయన. అందరూ తెలీదు తెలీదు అని చెప్తారంట. సరే తెలియకపోతే మేమేం చెప్తాను, నేను వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోబోతున్నాడంట. సరే ఇది ఏ ఇదేంది ఇదేంది లేదు మీరు మాట్లాడండి అని చెప్పి పక్కన ఉన్న వాళ్ళు చెప్తే మళ్ళీ అతను వచ్చి నిలబడి నేనేం చెప్పబోతున్నానో మీకు తెలుసా అని అడుగుతారంట. ఒక సైడ్ ఉన్న వాళ్ళేమో తెలుసు తెలుసు అంటారంట, ఇంకొక సైడ్ ఉన్నవాళ్ళు ఇంకొక వరుసలో ఉన్నవాళ్ళు తెలీదు తెలీదు అంటారంట. అచ్చా ఇలా అంటారా అని చెప్పి ఇతను ఏం చేస్తాడు తెలుసా, రైట్ మీరు చాలా చక్కగా ఆన్సర్ ఇచ్చారు, తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గర తెలిసి అడిగి తెలుసుకోండి, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్లకు చెప్పండి అని చెప్పి ఇక్కడ ఇతను చెప్పి వెళ్ళిపోయే పరిస్థితి. సేమ్ అదే విధంగా జగన్మోహన్ రెడ్డి ఈనాడు ఏం చేస్తున్నారంటే, ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నేను ఏం చేశానో మీకు తెలుసా అంటే ప్రజలు మైనారిటీలకు ముఖ్యంగా ప్రజలు తెలుసు అనే పరిస్థితిలో లేరు, తెలియదు అనే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఈయన ఇప్పుడు కొత్తగా తెర మీదకి తీసుకొచ్చారుగా, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమితో కలిసింది కాబట్టి మైనారిటీలు తెలుగుదేశం పార్టీతో లేరు, ఇక్కడ వైఎస్ఆర్సీపీతోనే మైనారిటీలు ఉన్నారని చెప్పి వీళ్లకు వీళ్ళు చెప్పుకునే పరిస్థితి. కాబట్టి నేను ఇక్కడ ముఖ్యంగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి నాకు తెలిసి మీకు ఒక క్లారిటీ వచ్చిందని చెప్పి అనుకుంటాను నేను. Four percent reservation central government దీన్ని చట్టం చేయాల ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్. ఇక్కడ తప్పు కాంగ్రెస్ గవర్నమెంట్ది ఉంది, ఆనాడు వాళ్ళు చట్టం చేయకుండా అమలు చేసింది. రెండవది జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈనాడు ఆ ప్రేమ కురిపిస్తున్నారో మైనారిటీల మీద, అటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ ఆర్ కృష్ణయ్య అనే ఒక వ్యక్తిని తీసుకుని వచ్చి ఇక్కడ నుంచి రాజ్యసభకు పంపిన సందర్భాలు మనం చూసాం. మరి ఇటువంటి పక్షంలో ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి మాట్లాడే అర్హత, హక్కు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ లేదు.
ఘంటాపదంగా ఇది చెప్పగలం. ఇంకొక విషయం, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ను ఆయన ఇప్పుడు కాపా కాపాడుతారంట కొత్తగా కొత్తగా దీని గురించి లాజికల్ ఆర్గ్యుమెంట్ చేస్తారంట. నిన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆ ఇంటర్వ్యూలో చెప్పారో, లాజికల్ ఆర్గ్యుమెంట్ నేను చేస్తాను, లాజికల్ ఆర్గ్యుమెంట్ చేసి కోర్టులో దీనికి సంబంధించి ఫైట్ చేస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. అయ్యా బాబు జగన్మోహన్ రెడ్డి గారు, రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు chandrababu naidu గారు మైనారిటీలను పిలిచి మీ మీద ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ను నేను కొనసాగదలిచాను, ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్కు సంబంధించి అక్కడ సుప్రీంకోర్టులో రద్దు చేయమని పిటిషన్లు వేశారు. మీరు ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్కు సంబంధించి పోరాడాలంటే ఇక్కడ నుంచి లాయర్లను తీసుకెళ్లి అక్కడ సుప్రీంకోర్టులో మీరు వెళ్ళి ఫైట్ చేయండి, నేను మీకు అండగా ఉంటాను, దానికి సంబంధించి ఎంత కావాలో నేను ఇస్తాను అని చెప్పి ప్రభుత్వం తరపున ఆనాడు chandrababu naidu గారు చెప్పారు, ఇచ్చారు కూడా. ఐదు సంవత్సరాలు కూడా దాదాపు ఐదు కోట్ల రూపాయలతో తెలుగుదేశం పార్టీ అధినేత ఆనాడు ఆనాటి ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఐదు కోట్ల రూపాయలతో ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఫైట్ చేసి ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ను అలాగే రద్దు కాకుండా పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇప్పుడు వచ్చి కొత్తగా మా కోసం ఏం చేయబడలేదండి, మీకు చేయడానికి కూడా ఏం లేదండి, అక్కడ మీకు చేయడానికి లేదు, మీరు జస్ట్ మాటలు మాటలు చెప్పాల్సిందే కానీ ఇక్కడ మీరు కొత్తగా వచ్చి ఇప్పుడు చేసేదేం లేదు. వాస్తవంగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ను ఫైట్ చేసి దాన్ని హోల్డ్ చేసింది ఎవరంటే chandrababu naidu గారు. దాన్ని రద్దు చేయొద్దు అని చెప్పి ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు chandrababu naidu గారే చేశారు. మీరు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఏం చేయలా. సరే, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి నేను ప్రతి ఒక్కరికి కూడా అర్థమైందని చెప్పి కోరుతున్నాను. Thank you so much for watching.